ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవ్వాలి అనంటే ఎప్పుడైనా ఒక్కరోజు మాత్రమే రాత్రిపూట ఈ పని చేయండి చాలు. ఒక్కరోజు ఇనఫ్. ఏ రోజైనా పర్వాలేదు. నాకు పలానా రోజు ఈ రోజే కావాలి, బుధవారం చేయాలి, శనివారం చేయాలి, శుక్రవారం చేయాలి అని ఏమి కాదు. ఎప్పుడైనా ఒకరోజు మాత్రం చేయండి. ఒక గాజు గ్లాసు తీసుకున్నాను. గాజు గ్లాసు నిండా రాళ్ల ఉప్పు వేయండి. గళ్ళ ఉప్పు గళ్ళ ఉప్పు వేసి మీరు చేయాల్సిందల్లా ఒక గాజు గ్లాసు, గాజు గ్లాసు నిండా ఉప్పు అనేది సిద్ధం చేసి పెట్టుకోండి. సహజంగా ఏంటంటే ఎక్కువ మంది కూడా ఆర్థిక సమస్యలతోటే సఫర్ అవుతూ ఉంటారు. డబ్బు రాదు అంటానికి లేదు, డబ్బు వస్తుంటుంది, అంతకు మించిన ఖర్చులు వస్తాయి. వ్యక్తికి ఓ నలభై వేల జీతం ఉంటే అరవై వేల ఖర్చులు ఉన్నాయి అని అంటే వాస్తవంగా బాధే అది. ఆ విధంగా ఎక్కువ అన్నమాట సఫర్ అవుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు సమస్యలు సమస్యలు, పిల్లల ఫీజులు కావచ్చు, మరి లోను అంతవరకు ఏదైనా personal loan, housing loan, education loan, ఏదైనా లోన్ తీసుకుంటే ఆ లోన్ తీర్చడం విషయం కావచ్చు, ఏదో రూపేణ పాపం ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు. అందుకని చిన్న పరిహారమే నాన్న నేను చెప్పేది. మరి ఇలాంటి ఆర్థిక సమస్యలు ఎవరిని కూడా వేధించకూడదు. సో మీరు చేయాల్సింది ఒక గాజు గ్లాస్ తీసుకొని దాని నిండా రాళ్ళ ఉప్పు తీసుకోండి. రాళ్ళ ఉప్పు తీసుకొని ఒక ఆ రాళ్ళ ఉప్పు పైన ఒక స్పూను పసుపు, ఒక స్పూను కుంకుమ, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కుంకుమ వేసి ఒకరోజు ఎప్పుడైనా సరే ఒకరోజు రాత్రిపూట చేయండి. ప్రాసెస్ ఎవరూ చూడకుండా, ఎవరికి తెలియకుండా సుమా, అందరూ చూసేటట్టు కాదు, మీరు చూడకుండా ఈ ప్రాసెస్ చేసి ఎవరు చూడకుండానే ఎక్కడైనా ఒక సర్టన్ ప్లేస్లో పెట్టండి. మీకు గుర్తుండేట్టు మీకు గుర్తుండేట్టు పెట్టుకోండి చాలు. అది ఏదైనా ఒక మూల మీకు మాత్రమే తెలిసేటట్టు గుర్తుండేటట్టు పెట్టుకోండి. అలా ఒక కనీసం మ్యాక్సిమం అన్నమాట ఎక్కువ ఎక్కువ ఒక వారం రోజులు ఉంచండి చాలు, దాన్ని కదల్చకుండా. మూడు రోజుల నుంచి వారం రోజుల మధ్యలోనే డిఫరెన్స్ తెలుస్తుంది, కొంచెం కొంచెం కొంచెంగా మెరుగుపట్టము. అలాగే ఆ ఉప్పు కూడా కొంచెం కొంచెంగా కలర్ కూడా మారిపోతుంటుంది, దాదాపుగా నలుపు రంగుకు చేరుకుంటుంటుంది. ఇలా ఒక వారం రోజుల తర్వాత ఆ ఉప్పు అనేది కొంచెం కలర్ మారుతుంది. అప్పుడు ఆ ఉప్పుని అనేది మీరు తీసుకొని వెళ్ళి ఏదైనా తొక్కని ప్రదేశంలో కావచ్చు, లేదా నీళ్ళల్లో కావచ్చు నిమజ్జనం చేసేయండి. ఎందుకంటే మీ వాష్ బేసిన్లో అయినా సరే ఆ ఉప్పు మొత్తాన్ని అందులో వేసి పంపు తిప్పినా కానీ పోతుంది, కరిగిపోతుంది.
ఎవరికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ విధంగా మీరు చక్కగా చేసుకోండి నాన్న. ఎక్కడికో పోయి నిమజ్జనం చేయక్కర్లేదు. మన వాష్ బేసిన్లో వేసి ట్యాప్ ఆన్ చేశారంటే వెళ్ళిపోతుంది. అంటే దీనివల్ల ఏంటంటే డబ్బుని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే నాన్న ఆర్థిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. సమస్యలు అంటే ఖర్చు తక్కువ, జనరల్గా ఖర్చు అనేటువంటి చాలా తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి అయ్యేటైతే పెద్ద సమస్య ఏమీ ఉండదు. ఓ నాకు ఇన్కమ్ వస్తుంది, దాని దగ్గర ఖర్చు సరిపోతున్నది, ఏమంత లాభం లేదు నష్టం లేదు, బరాబర్ మేడం మేము బాగున్నామంటారు. కొంతమందిని గమనిస్తుంటే ఎప్పుడు ఆర్థిక సమస్యలు వస్తాయి ఉండే ఉంటూనే ఉంటాయి మేడం, మళ్ళీ మా వారికి లక్ష రూపాయల పైన జీతము కానీ సమస్యలుగానే ఉంటాయి మాకు ఎప్పుడు అంటారు. అంటే ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి, అనుకోకుండా వస్తుంటాయి నాన్న. కొంతమందికి ఖర్చులు అనేవి అనుకోకుండా వస్తుంటాయి, ఏదో కారణంగా ఆడపడుచులు వచ్చారనో, బంధువులు వచ్చారనో, వాళ్ళ అత్తగారు మామగారు వచ్చారనో, లేదా వీళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారనో, వీళ్ళ బంధువులు వచ్చారనో, లేదా ఫంక్షన్స్ ఎక్కువ మందికి ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు మనం గమనిస్తూ ఉంటే ఫంక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి. మరి అలాంటప్పుడు ఏదో అవో ఇవో కొనిపెడుతుండాలి, ఈ గిఫ్ట్స్ అనో దగ్గర వాళ్ళకైతే ఇంకేమైనా వస్తువులు పైన కొంటుంటారు. అంటే ఖర్చు అనేది అధికంగా రావటం, సో సమస్య అంటారు, దాన్ని ఆర్థిక సమస్య అంటారు. సో ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా ఈ చిన్న ప్రాసెస్ మీరు చేసుకోండి తల్లి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.